hanumanకి సీక్వెల్గా వస్తున్న జై హనుమాన్లో రాముడు క్యారెక్టర్ ఎవరు చేస్తారు, hanuman క్యారెక్టర్ ఎవరు చేస్తారు, పార్ట్ టూ ఎలా ఉంటుంది? అయితే పార్ట్ వన్ hanuman మూవీలో విభీషణుడు హనుమ నేను నీకు ఇచ్చిన మాట నెరవేరింది, నువ్వు శ్రీరాముడికి ఇచ్చిన మాట నెరవేర్చుకో అంటాడు. అయితే మంచుకొండలో తపస్సు చేస్తున్న హనుమంతుడు మంచుకొండను బద్దలు కొట్టుకొని గాల్లో ఎగురుకుంటూ హీరో tejasajja దగ్గరికి వస్తాడు. అయితే director prashanth varma hanuman క్యారెక్టర్ని ఒక స్టార్ హీరో చేస్తున్నాడని చెప్పాడు. ముఖాన్ని పూర్తిగా చూపించకుండా కళ్ళు మరియు ముక్కును మాత్రమే చూపించాడు. అయితే ఈ క్యారెక్టర్ని rana daggupati చేస్తున్నాడు. అలాగే రాముడి క్యారెక్టర్ని మన ramcharan చేసే ఛాన్స్ ఉంది. రుధిరమణి పగిలి హీరో tejasajja కంట్లో పడుతుంది. అయితే hanuman పవర్స్ వచ్చి గాల్లో ఎగురుతాడు. ఈ రుధిరమణి పగలటం వల్ల ఒక రాక్షసుడు మేల్కొంటాడు. అది మనకి మూవీలో కూడా చూపిస్తారు. విభీషణుడు హనుమంతుడికి ఏం మాట ఇస్తాడంటే రుధిరమణిని ఒక మంచివాడి చేతికి దొరికేలాగా చూస్తాడు, అలాగే చెడ్డ వాళ్ళ చేతికి దొరకకుండా చూస్తాడు. అతనిచ్చిన మాట నెరవేరింది. అయితే హనుమంతుడు శ్రీరాముడికి ఇచ్చిన మాట ఏమిటంటే, ఎప్పుడైతే ఆ రాక్షసుడు బందీ నుంచి విడుదలవుతాడో అతన్ని అంతం చేసి ప్రజల్ని కాపాడుతా అని హనుమంతుడు శ్రీరాముడికి మాట ఇస్తాడు. ఈ రాక్షసుడు ఎవడంటే పూర్వకాలంలో కలికాలుడు అనే రాక్షసుడు ప్రజల్ని హింసిస్తూ ప్రజల్ని చంపుతూ ఉంటాడు. అయితే శ్రీరాముడు ఆ రుధిరమణి సహాయంతో శ్రీరాముడు ఆ రాక్షసుని బంధిస్తాడు. అయితే ఎప్పుడైతే ఆ రాక్షసుడు మేలుకొంటాడో అతన్ని అంతం చేస్తానని శ్రీరాముడికి హనుమంతుడు మాట ఇస్తాడు. అయితే పార్ట్ టూలో హీరో tejasajja క్యారెక్టర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. hanuman మరియు రాముడి క్యారెక్టర్ అనేది ఎక్కువగా ఉంటుంది. పూర్వకాలంలో ఆ కలికాలుడనే రాక్షసుడు ప్రజలను ఎలా హింసించాడు, రాముడు అతన్ని ఎలాగ బంధించాడు. అయితే పార్ట్ టూలో హనుమంతుడికి ఆ కలికాలుడు అనే రాక్షసుడికి భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఇది పార్ట్ టూలో మనం చూడవచ్చు. దీంతో పాటు పలు మూవీస్ కూడా director prashanth varma తీస్తున్నాడు. అయితే పార్ట్ టూ స్టోరీని ఎంతో అద్భుతంగా రాసుకున్నాడు prashanth varma. రుధిరమణి ఎలా వచ్చింది అంటే, hanuman చిన్నప్పుడు వాళ్ళ అమ్మ ఏ పడితే అవి తింటుంటే నువ్వు ఎర్రగా ఉన్నది తిను అంటే హనుమంతుడు ఒకరోజు బగబగ మండుతున్న సూర్యుని చూసి సూర్యుడి దగ్గరికి వెళ్ళి సూర్యుడిని మింగబోతాడు. అది చూసిన దేవేంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడి మీదకి విసిరేస్తాడు. అయితే హనుమంతుడి మూతికి తగిలి ఒక రక్తపు చుక్క భూమి మీద ఉన్న సరస్సులో పడి ఒక మణిలాగా తయారవుతుంది. ఆ మణినే రుధిరమణి అంటారు. అయితే ఈ రుధిరమణి హీరో చేతికి దొరకటం ద్వారా కొన్ని మంచి పనులు కూడా చేశాడు. పార్ట్ టూలో ఈ రుధిరమణి ఎంతో ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. కాబట్టి పార్ట్ టూలో రుధిరమణిని ఎలా చూపించబోతారు, అలాగే హనుమంతుణ్ణి, రాముడిని, విభీషణుడి ఎలా క్యారెక్టర్స్ ఉంటాయి మనం పార్ట్ టూలో చూడవచ్చు. నెక్స్ట్ prashanth varma ఇరవై ఒక్క సినిమాల వరకు తీస్తున్నాడు అని చెప్తున్నాడు. అందులో పన్నెండు సూపర్ హీరో మూవీస్ ఉంటాయి. అందులో ఒకటి సూపర్ ఉమెన్ క్యారెక్టర్ కూడా ఉంది అంట. ఇందులో వచ్చేసి అధీరా అనే మూవీని కూడా తీస్తున్నాడు. adhira movie కూడా ఎంతో అద్భుతంగా డిజైన్ చేశాడు prashanth varma. ఇంకా చెప్పాలంటే మన balakrishnaకి ఒక మూవీ కూడా వినిపించాడని టాక్ వినిపిస్తుంది.